అండి, మీకు తెలుసు కదా మేము ధర్మగారి పద్దు గారి ఇంటికి వెళ్ళామని. తెలియకపోతే ముందు షార్ట్ చూసేయండి. వెళ్ళాం, కలిసామా లేదా ఏంటన్నది తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ టీం అంతా కూడా చిట్టి జంతికలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే కొన్ని స్నాక్స్ తీసుకుందామని స్నాక్స్ దగ్గరికి వచ్చాం అనమాట. ర్యాక్స్ మీద పేర్లు రాసేసి పెట్టి ఉన్నాయి. మంచిగా అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. కిచెన్ అంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఎక్కడొక్కడ పార్సిల్ అవుతూ ఉన్నాయి, అలాగే ప్రిపేర్ అయ్యి చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఇప్పుడే మాకు ఒక పిడుగు లాంటి వార్త ఒకటి తెలిసింది. అప్పటిదాకా ఇంట్లోనే ఉన్నారు అని చెప్పారు ఒక ఆయన. తర్వాత వేరే ఆయన వచ్చి లేరండి, కాకినాడ వెళ్ళారు, ఆయనకు తెలియదు అని చెప్తున్నారు. కానీ కలవడం అయితే అస్సలు అవ్వలేదు. మా పిల్లలైతే చాలా డిసప్పాయింట్ అయ్యారు. సరే నెక్స్ట్ టైం చూద్దాం అన్నట్టు మేము కొంచెం స్నాక్స్ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఇంతకీ ఏం స్నాక్స్ తీసుకున్నాం ఏంటన్నది నెక్స్ట్ షార్ట్లో షేర్ చేసుకుంటాను. Okay friends, bye bye, thank you.